భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాలు చూసినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాలు చూసినప్పుడు. భయము చెందకు నీవు దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు దిగులు చెందకు నీ జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయాలు చూసినప్పుడు. బబులోను దేశమందున ఆ భక్తులు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించే రాజు అగ్నిగుండంలో వేసే, పట్టి బంధించే రాజు అగ్నిగుండంలో వేసే, నాలుగోవాడు తిరిగి రాలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగోవాడు తిరిగి రాలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు నీవు దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. ఐగుప్తు దేశమందున ఆ బాలుడు యేసే పాపము చేయనందున, ఐగుప్తు దేశమందున ఆ బాలుడు యేసే పాపము చేయనందున, పట్టి బంధించే రాజు చెరసాలలో వేసే, పట్టి బంధించే రాజు చెరసాలలో వేసే, రాజు కలను తెలుపలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా?
రాజు కలను తెలుపలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. సైనికుల కుట్ర చేసిరి, ఆ దానియేలు రాజునకు అప్పగించిరి. సైనికులు కుట్ర చేసిరి, ఆ దానియేలు రాజుకు అప్పగించిరి. పట్టి బంధించే రాజు సింహాల బోన్లో వేసే, పట్టి బంధించే రాజు సింహాల బోన్లో వేసే, సింహనోలు ముయ్యలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? సింహం నోళ్ళు మూయలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. ఆస్తి అంతా పోయినా, తన దేహమంతా కురుపులతో నిండినా, ఆస్తి అంతా పోయినా, తన దేహమంతా కురుపులతో నిండినా, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి అని యోబు పలకలేదా? ఓ భక్తుడా, అన్నీ మరల పొందలేదా అని యోబు పలకలేదా? ఓ భక్తుడా, అన్నీ మరల పొందలేదా? భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. చెరసాలలో వేసిన, తన దేహమంతా గాయాలతో నిండిన, చెరసాలలో వేసిన తన దేహమంతా గాయాలతో నిండిన, పాడి కీర్తించే పౌలు సీలలు కొనియాడే, పాడి కీర్తించే పౌలు సీలలు కొనియా భూకంపం కలుగలేదా? ఓ భక్తుడా, ఆ భక్తులు చెర విడువలేదా? భూకంపం కలుగలేదా? ఓ భక్తుడా, చెరసాల విడుదల కాలేదా? భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. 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 నా ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. నాకు ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. యేసయ్యా, యేసయ్యా, నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. ఓ భక్తుడా, నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. యేసయ్యా, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. నా కోసము ప్రాణం పెట్టిన యేసయ్యా, నా కోసం ప్రాణం పెట్టి యేసయ్యున్నాడు. ఓ భక్తుడా, నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. యేసయ్యా, యేసయ్యా రే నా యేసయ్యా, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు.
భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు. అల్ఫా ఒమేగాను వాడు ఉన్నాడు. హల్లెలూయా.